హాయ్ అండి ఎగ్ లవర్స్కి, ఇవాళ నేను ఒక వెరైటీ కర్రీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా అండ్ ఎంతో వెరైటీగా ఉండే కర్రీ అయితే చూపిస్తాను, ఎగ్ ఆమ్లెట్ కర్రీ. ఇవైతే ఫ్రాన్స్ వేసాను కానీ నాకు ఇంట్లో అందుబాటులో ఉన్నాయని వేసాను, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ ఎగ్తో వేసేసుకోవచ్చు కర్రీ అయితే. చాలా simple and tasty and వెరైటీకి recipe. ముందుగా ఒక గిన్నెలోకి మనం ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నామో అంతే మనిషికి రెండు చొప్పున ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ని బ్రేక్ చేసుకుని అలా ఉప్పు, పసుపు, కారం, ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఓన్లీ ఉప్పు, పసుపు, కారం వేసుకుని అలా చక్కగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం గుంట పొనుగులు వేసుకుంటాం కదా, గుంట పొంగనాలు కూడా అంటారు, అలా వేసుకునే కళాయి ఉంటే అది ఆన్ చేసుకుని కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత హీట్ అయిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని అంతా చిన్న గరిటెతో కొద్ది కొద్దిగా వేసుకోవాలి పునుగుల్లాగా. తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుని మరో స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయలన్నింటినీ ఎర్రగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒకటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనకి పునుగులు అయితే రెడీ అవుతాయి. మళ్ళీ ఇంకో సైడ్, ఒక సైడ్ అయితే కాలుతాయి, రెండో సైడ్ అలా తిప్పుకోవాలి. నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా వస్తాయి కానీ నేను నాన్ స్టిక్ పెద్ద యూజ్ చేయను. ఇదైతే ఐరన్ తవా, లైట్గా అంటుకున్నాయి. తర్వాత మిక్సీ జార్లోకి నాలుగు టమాటాలు కట్ చేసి తీసుకుని మెత్తగా ప్యూరీ చేసుకుని ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ టమాటా ప్యూరీ కూడా వేసుకుని టేస్ట్కి తగినంత ఉప్పు, కారం వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం కలుపుకునే లోపు ఈలోపు మనకి ఇవైతే రెడీ అయిపోతే తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. రెండు పక్కల కాలిన తర్వాత అలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత నేను ఫ్రాన్స్ అయితే వేసాను, ఇంట్లో ఉన్నాయని వేసాను, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇంతవరకు ఈ ఫ్రాన్స్ స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ ఫ్రాన్స్కి ఉప్పు కారం పట్టేదాకా అలా కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్స్, ఈ ఆమ్లెట్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం వేసేసేయండి. వేసేసి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చాలా స్లోగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా కలుపుకోండి. అదిగోండి, అలా చక్కగా ఉడికి దగ్గర పడిన తర్వాత ఒకే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని లిడ్ పెట్టేసుకోండి. స్టవ్ మీడియంలోనే ఉంచండి. స్టవ్ మీడియంలో ఉంచి చక్కగా లిడ్ పెట్టేసుకోండి. కరెక్ట్గా ఒక టెన్ టెన్ మినిట్స్ ఉంచండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి కర్రీ అయితే ఇలా ఉడుకుతుంది. అదిగోండి, అలా ఉడికితే వాటర్ అలా కనిపిస్తూ ఉంటాయి. వాటర్ అన్నీ దగ్గర పడేదాకా ఉంచండి. వాటర్ అన్నీ దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర, గరం మసాలా పౌడర్ వేసుకుని గరిటె పెట్టి తిప్పకుండా ఓన్లీ కళాయి మాత్రమే తిప్పండి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కొంచెం అలా ఊరిని అలా కదుపుకోండి. చేపల కూర కదుపుకుంటాం కదా, అలా కదుపుకోండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సరితాస్ వరల్డ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంట మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. దీనిలో ఉన్న ఎగ్ ముక్క అయితే మాత్రం అండి భలే టేస్ట్ వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. Thanks for watching.